ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఇది నీ రాత, గుండె గుప్పెట్లో పెట్టుకొని విను, మోసం జరగబోతోంది, ఇది కూడా కేవలం నీ కారణంగానే. ఈ తప్పు చేస్తే అంతా నష్టమే తల్లి, వెంటనే తెలుసుకోవాలి నువ్విది అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా వింటేనే అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఉంటారు. ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి అనేక రకాలైన సమస్యలు గురువుగారు చేసిన పూజల వల్ల పూర్తిగా దూరమయ్యాయి. ఈ రోజున మేము జీవితంలో ఆనందంగా ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలు కూడా సంతోషంతో నిండిపోవాలి అంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి ఇది నీ రాత అని చెప్పి నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఈరోజు నీ నుదుటిన రాసిన రాత గురించి నేను మాట్లాడబోతున్నాను కాబట్టి నీ యొక్క రాత ఏ విధంగా ఉండబోతోంది, ఏ విధంగా ఉంటుంది, ఏ మార్పులు చేసుకుంటే అదృష్టపు గీత అనేది నీ చేతిలో పెరుగుతుంది, ఇదంతా కూడా నువ్వు తెలుసుకోవాలి అంటే నేను చెప్పే ఈ మాటలన్నీ కూడా జాగ్రత్తగా వినే ప్రయత్నం చెయ్యి. లేకపోతే చాలా అంటే చాలా మోసపోతావు. ఇది కూడా నీ కారణంగానే జరుగుతుంది, అంతా నష్టం జరుగుతుంది. దయచేసి ఈ తప్పు మాత్రం అస్సలు చేయకమ్మా. బిడ్డ, దేని గురించి మాట్లాడుతున్నాను, ఎందుకు ఇలా మాట్లాడుతున్నానో ఏమీ నీకు తెలియడం లేదు కదా. అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని నువ్వు గ్రహించాలి అంటే నేను చెప్పే ఈ చిన్న కథని శ్రద్ధగా విను. ఒక్కసారి కళ్ళు మూసుకొని జాగ్రత్తగా నా యొక్క సందేశం మీదనే నీ యొక్క దృష్టిని ఉంచు. అనగనగనగా ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉన్నాడనమాట. ఆయన చాలా సంపాదించాడు. ప్రతిరోజు కూడా కష్టపడుతూ వచ్చిన సొమ్మును చూసుకొని సంతోషపడిపోతూ ఉంటాడు. కానీ ఆ సంతోషం అనేది అతనికి కొన్ని క్షణాలు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మిగతా సమయమంతా కూడా బాధతో నిండిపోయి ఉంటాడు. ఎందుకబ్బా అని ఆలోచిస్తే అతను సంతోషంతో ఉండేది దేనికి? అతనికి లాభాలు వస్తున్నాయి అని చెప్పి, వ్యాపారాలు బాగా సాగుతున్నాయి అని చెప్పి, అతను కూడా అతని ఊరిలో ఒక ధనవంతుడు అని చెప్పి. కానీ అతని కంటే ధనవంతులను చూసినప్పుడల్లా, అతని కంటే ఒక రూపాయి ఎక్కువ వచ్చే వ్యాపారస్తులను చూసినప్పుడల్లా, అతని కంటే కొంచెం మంచిగా బిజినెస్లు చేసుకునే వాళ్ళని చూసినప్పుడల్లా ఎక్కడ లేని ఈర్ష్య అనేది ఆ ధనవంతునికి వచ్చేస్తుందన్నమాట. కాబట్టి ఎదుటివారు నాకంటే బాగుపడకూడదు, నాకంటే ఎదగకూడదు అని చెప్పి ఎప్పుడూ కూడా మనసులో ఒక బండ మోస్తూ ఉన్నట్లుగా అదే ఆలోచిస్తూ ఈర్ష్యతోటి అసూయతోటి రగిలిపోతూ ఉంటాడు ఆ ధనవంతుడు. ఎంత సంపాదించినా ఒకరోజు చావు తప్పదు అని చెప్పి అంటారు కదా, అలాగే అతనికి చావు గడి అయితే వచ్చేసిందనమాట. పైన యమలోకం నుంచి యమధర్మరాజు ఒక అంటే రాత్రిపూట అతని దగ్గరికి వస్తాడనమాట. అలా యమధర్మరాజుని డైరెక్ట్గా చూస్తే ఏ మనిషికైనా భయం వేస్తుంది కదా. కాబట్టి యమధర్మరాజు మారు వేషంలో వస్తాడనమాట. వచ్చి ఆ ధనవంతుడి దగ్గరికి అలా వచ్చి నుంచోగానే ధనవంతుడిని ఇంటికి రాగానే ఆ యొక్క యమధర్మరాజుకి బాగా దాహం వేస్తుందనమాట. నోరంతా కూడా ఏదో పెడసగట్టిపోయినట్లుగా ఎండిపోయినట్లుగా మంచినీరు తాగాలి అని చెప్పి ధర్మరాజుకి అనిపిస్తుందనమాట. అయితే వెంటనే ఆ ధనవంతుడికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకురమ్మని చెప్పి చెప్తాడు. అప్పుడే అలా చెంబు ఎత్తుకొని తాగబోతున్న ధనవంతుడు యమధర్మరాజు అడగని వెంటనే ఆ చెంబు తీసి ఆ యొక్క యమధర్మరాజు చేతిలో పెట్టేస్తాడనమాట. అంటే తాగబోతున్న నీరుని యమధర్మరాజు అడిగేసరికి ఆలోచించకుండా వెంటనే ఇచ్చేస్తాడనమాట. ఆ నీటిని తాగి యమధర్మరాజు తన యొక్క దాహాన్నైతే తీర్చుకుంటాడనమాట. ఇక తను మళ్ళీ మారువేషం నుంచి యమధర్మరాజు రూపానికి వచ్చి, అయ్యా నీకు మరణ గడియలైతే వచ్చేసాయి, నేను యమధర్మరాజుని, నువ్వు ఇప్పుడుతో చనిపోతావు, నువ్వు నాకు దాహాన్ని తీర్చావు కాబట్టి నువ్వు ఎంత ధనవంతుడు అయినా కానీ ఎన్నో మోసాలు చేసి నువ్వు ఈ ధనాన్ని సంపాదించావు అని చెప్పి నాకు బాగా తెలుసు. కానీ నువ్విప్పుడు ఒక మంచి పని చేశావు. అదేంటి అంటే కనుక నా యొక్క దాహాన్ని తీర్చావు. కాబట్టి నేను నీకు కృతజ్ఞతగా ఒక 5 నిమిషాల సమయాన్ని, ఇది సృష్టికి విరుద్ధమే అయినప్పటికీ కూడాను ఒక 5 నిమిషాలు సమయాన్ని నా యొక్క బాధ్యత, అంటే నువ్వు నాకు నీళ్ళిచ్చినందుకు కృతజ్ఞతగా నా యొక్క బాధ్యతను నెరవేర్చుకోవడానికి, నా యొక్క రుణాన్ని తీర్చుకోవడానికి ఒక 5 నిమిషాల సమయాన్ని నీకు ఇస్తున్నాను. ఈ యొక్క పుస్తకం తీసుకో. ఈ పుస్తకంలో నువ్వు ఏదైతే రాస్తావో అదే నీ జీవితంలో జరుగుతుంది. కాబట్టి ఈ పుస్తకంలో ఈ 5 నిమిషాల సమయాన్ని ఉపయోగించుకొని ఏం రాసుకుంటావో రాసుకో అని అతని చేతికి యమధర్మరాజు భవిష్యవాణినైతే ఇచ్చేస్తాడనమాట. ఇలా భవిష్యవాణిని ఇచ్చిన తర్వాత అతను మొదటి పేజీని తెరుస్తాడు. ఎవరు? ధనవంతుడు. మొదటి పేజీని తెరిచి చూసిన వెంటనే అతను ఆ యొక్క మొదటి పేజీలో ఏమి రాసుంటుంది అంటే కనుక, ఆ ధనవంతుడి ఇంటి పక్కనే ఉన్న మరొక ధనవంతుడికి లాటరీ తగిలి త్వరలోనే ఉన్న ధనానికంటే 10 రెట్లు ఎక్కువ కోటేశ్వరుడిగా మారబోతున్నాడు అని చెప్పి రాసి ఉంటుందన్నమాట. అది చూసి ఈ ధనవంతుడికి ఒక రకమైన ఈర్ష్య, అసూయ అని వచ్చేసి వెంటనే కింద ఆ పెన్నుతోటి అతనికి ఈ లాటరీ తగలకూడదు, అతడు కోట్లకి అధిపతి అవ్వకూడదు, అతని దగ్గరున్న డబ్బంతా పోవాలి, అతను నాశనం అవ్వాలి అని చెప్పి ఏదో అతనికి అసూయ అంతా ఒక 4 వాక్యాలలో రాసేస్తాడనమాట. మళ్ళీ రెండో పేజీ తిప్పుతాడు. రెండో పేజీ తిప్పిన తర్వాత అతని చిన్ననాటి స్నేహితుడు ఒక వ్యవసాయం చేసుకునే రైతుకి అతని యొక్క పొలంలో పెద్ద పెద్ద లంక బిందెలు దొరకబోతున్నాయి. ఆ లంక బిందెలు దొరికిన తర్వాత రోజు నుంచి ఈ ఊరిలో కల్లా కూడా పెద్ద కోటేశ్వరుడిగా అవుతాడు అని చెప్పి రాసి ఉంటుందన్నమాట. అది చూడంగానే ఎవడో వ్యవసాయం చేసుకునేవాడు నా స్నేహితుడైతే మాత్రం నాకంటే గొప్పవాడవుతాడా ఏంటి, ఇది జరగడానికి వీల్లేదు అని చెప్పి వెంటనే కింద ఆ లంకె బిందెలు దొరకకూడదు, అతను ధనవంతుడు కాకూడదు, అతడు ఊరిలో కల్లా ధనవంతుడు కాకూడదు, అతని పొలం కూడా ఎండిపోవాలి అని చెప్పి ఏదో అసూయతో 4 మాటలు రాసేస్తాడనమాట. ఇంకో పేజీ తిప్పుతాడనమాట. ఇంకో పేజీ తిప్పిన తర్వాత అతనికి చిన్నప్పుడు నువ్వు చెప్పిన మాస్టార్కి ఒక అంటే ఎక్కడి నుంచో ఒక అతని దగ్గర చదివిన విద్యార్థి వచ్చి అతనికి ఒక కోట్ల రూపాయలతోటి ఒక బహుమతిని అయితే ఇవ్వబోతున్నాడు అని చెప్పి ఆ బహుమతిని చూసి అతను సంతోషపడబోతున్నాడు అని చెప్పి రాసి ఉంటుందన్నమాట. అది చూడంగానే అసలు నాకంటే సంతోషంగా ఎవరు ఉండకూడదు, నాకు బహుమతులు రావాలి వస్తే గిస్తే కానీ అతనికి వచ్చేదేంటబ్బా అని చెప్పి, ఎంత గురువు అయితే మాత్రం అబ్బా అంత ఇది అంత ఇది ఉండకూడదు అని చెప్పి కింద ఆ కోట్లకి బహుమతి రాకూడదు, అతను సంతోషంగా ఉండకూడదు, అతను ఎప్పుడు ఏడుస్తూ ఉండాలి అని చెప్పి ఏవో 4 మాటలైతే రాసేస్తాడనమాట. ఇలా అతనికి ఇచ్చిన 5 నిమిషాల సమయంలో వేరే వారి గురించి ఆలోచనలు, వేరే వారి గురించి అసూయపడటాలు, వేరే వారి నాశనాన్ని కోరుకోవడాలు ఇవే రాస్తాడు తప్ప అతని గురించి అతను ఆలోచించుకోడనమాట. ఇక యమధర్మరాజు, నాయన ఇచ్చిన 5 నిమిషాల సమయం అయితే పూర్తయిపోయింది, ఇక భవిష్యవాణి ఇచ్చేసయ్యి అని చెప్పి అడుగుతాడనమాట. అయ్యో యమధర్మరాజా, నేను నా గురించి ఏమి రాసుకోలేదు అంటే దానికి నన్నేం చేయమంటావు? నువ్వు రాసుకోమనే కదా నేను నీకు భవిష్యవాణిని ఇచ్చాను. మరి నువ్వు భవిష్యవాణిలో నాకు కొంచెం నూరేళ్ళ ఆయుష్ రావాలి, నాకు ఈ మరణగండం పోవాలి, నేను సంతోషంగా ఆనందంగా బ్రతకాలి అని చెప్పి రాసుకుంటే అదే జరిగేది. కానీ నువ్వేం రాసావు? నువ్వు పక్కన వాళ్ళు నాశనం అవ్వాలి అని చెప్పి, తోటి స్నేహితులు ఏడవాలి అని చెప్పి, గురువు నేర్పిన పాఠాలు అంటే పాఠాలు నేర్పిన గురువు సంతోషంగా ఉండకూడదు అని చెప్పి, ఇటువంటివి ఏవో ఏవో పక్క వాళ్ళ గురించి ఆలోచనలతో నీ మనసంతా కల్మషం విషం చేసుకొని వారి గురించి రాసేసుకున్నావు. మరి దానికి నేను బాధ్యుణ్ణి కాదు కదా. నీ యొక్క సమయం ముగిసిపోయింది. నీకిచ్చిన అవకాశాన్ని కూడా నువ్వు చేతులారా కూడా వృధా చేసుకున్నావు. నేను చేయగలిగింది ఏమీ లేదు, పద యమలోకానికి అని చెప్పి ఆ ధనవంతుడి యొక్క ప్రాణాలను యమపాశం వేసి లాక్కొని మరీ తీసుకొని వెళ్ళిపోతాడనమాట. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, తల్లి, ఈ యొక్క ప్రపంచంలో అందరూ కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి నిస్వార్థంగా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ నిస్వార్థంగా ఉండేవారిలో నువ్వు కూడా ఒకదానివే. అందుకే నా భక్తుడిగా నువ్వు నియమింపబడ్డావు. అయితే అప్పుడప్పుడు నీ ఆలోచనలు నీ స్వార్థం కోసం కాకపోయినా కానీ నీ యొక్క మనసు అనేది ఎక్కువగా ఆలోచనలతో నిండిపోతూ ఉన్నది. నీ యొక్క మనసు ఎప్పుడూ కూడా నెగిటివిటీ తోటి నిండిపోతూ ఉన్నది. ఎక్కువగా పక్కన వాళ్ళు నా గురించి ఏమనుకుంటారో, పక్కన వాళ్ళు ఇది చూస్తే ఏమన్నా అనుకుంటారో, పక్కన వాళ్ళు నేను ఈ పని చేస్తే ఏమన్నా అనుకుంటారో అనే ఆలోచనలతో సగం జీవితం గడిచిపోతే, ఈ పని చేస్తే అది సక్సెస్ అవుతుందో లేదో, ఈ పని మొదలు పెడితే 10 మంది ఏం మాట్లాడుకుంటారు, ఈ చీర కట్టుకుంటే ఎలా ఉంటుందో, ఈ చీర కట్టుకుంటే ఎవరన్నా ఒక మాట అంటారేమో, అయ్యో నా దగ్గర ఉన్న ధనం నలుగురికి ఈ విధంగా వెళ్తుంది, ఇలా నా గురించి చెడ్డగా చెప్పుకుంటున్నారేమో, నాకేదన్నా దృష్టి తగులుతుందేమో, ఇలా రకరకాలు చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు రకరకాల ఆలోచనలు. ఈ ఆలోచనలలో నీ కోసం, నీ జీవితం కోసం, నీ ఆరోగ్యం కోసం నువ్వు పడే ఆలోచన ఎక్కడ ఉంది చెప్పు బిడ్డా.
ఏం చెప్పబోతున్నాను అంటే కనుక, నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. ఈ ఉన్న ఈ చిన్న జీవితం నీటి మీద బుడగ లాంటి జీవితం. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా భూమి మీదకి వచ్చిన ప్రతి జీవి ఏదో ఒక రోజు మరణించక తప్పదు. ఉన్న ఈ చిన్న జీవితంలో ఏవేవో ఆలోచనలు, ఎన్నో సందేహాలు, ఎన్నో మనస్పర్ధలు, ఎదుటివారితో గొడవలు, ఈర్ష్యలు, అసూయలు, కుళ్ళులు, కుట్రాలు, కుతంత్రాలు, వీటన్నింటితో ఈ చిన్న జీవితాన్ని నిన్ను నువ్వు మోసం చేసుకుంటూ వృధా చేసుకుంటే ఎలా చెప్పు? మరి దానికి కారణం నీ ఆలోచనలైనప్పుడు నీ జీవితం నష్టపోవడానికి కారణం కూడా నువ్వే, అవునా కాదా? అందుకే తప్పు చేస్తున్నావమ్మా, అంతా నష్టం జరుగుతుంది. తెలుసుకొని తీరాలి, ఇప్పటికైనా కానీ తెలుసుకొని తీరాలి. తెలుసుకొని నీ జీవితంలో సంతోషాలని ఆహ్వానించు. నువ్వు ఆనందంగా ఉండడం, విచారంగా ఉండడం ఏదైనా కూడా కేవలం నీ చేతుల్లో మాత్రమే ఉంటుంది. కాబట్టి నీ జీవితాన్ని సంతోషంగా మార్చుకుంటావో లేదా బాధలతోటి, ఆలోచనలతోటి, అసూయలతోటి, ఈర్ష్యలతోటి నింపేసుకుంటావో ఇది మొత్తం కూడా నీ మీదనే బరువు బాధ్యతను వదిలేశాను. కాబట్టి ఇక నుంచి నీ జీవితం ఆనందాల దారిలోనా లేదా ఆలోచనల దారిలోనా నువ్వే ఆలోచించుకో. కానీ నువ్వు ఆనందాల దారిలో అడుగుపెట్టే ప్రతిసారి కూడా నా ఆశీర్వాద బలం నీ తోడు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. నీకు మంచి జరగాలి అని చెప్పి ఎల్లప్పుడూ కూడా ఈ బాబా కోరుకుంటూనే ఉంటారు. నువ్వు ఆనందంగా ఉంటే సంతోషించే వారిలో మొదటిగా నీ తండ్రి అయిన ఈ బాబా ఉంటారు అని చెప్పి గుర్తుంచుకో. నువ్వు కోరిన కోర్కెలు, నీ బాధలు అన్నీ తీరిపోయే రోజు ఎన్నో రోజులు లేదు, చాలా దగ్గరికైతే వచ్చేశాయి. కాబట్టి సంతోషంగా ఉండడం ఇప్పటి నుంచే అలవాటు చేసుకో అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో మనం అర్థం చేసుకోవాలే కానీ ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. అది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.